Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఉదయ సామెతల గ్రంథం పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. దేవుడు మనకి వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. ప్రభు రక్తం ద్వారా నీతిమంతులంగా చేయబడినటువంటి మన జీవితంలో మనం ఆశించినది దేవుడు మనకి దొరికేలాగా, అంటే అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారనమాట. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం చదివితే, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఉదయకాలము దేవుని ద్వారా మనకి దొరకాలి అంటే, దేవుని ద్వారా మనం అడిగినవి మనం పొందాలంటే, దేవుని ద్వారా మనం ఆశించినది మనకు దొరకాలంటే, సో దేవుని యొక్క ఆజ్ఞలను దేవునికి మనము ఇష్టమైన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు ఖచ్చితంగా మనం ఆశించినది మనం అడిగినది మనకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు అనమాట. కీర్తన నూట ముప్పై ఏడో వచనం చదివితే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. సో మనం దేవుని మీద మనం ఆశ పెట్టుకుంటూ వచ్చినప్పుడు మనం ఆశించినది ఆయన మనకి అనుగ్రహించేవారుగా ఉంటారు. అంతేకాదు, ఆశగల ప్రాణాన్ని కూడా దేవుడు తృప్తిపరిచేటువంటి దేవుడు అనమాట. సో ఉదయకాలము దేవుని యొక్క రక్తం ద్వారా కడగబడిన మన జీవితంలో, అంటే మనలందరినీ కూడా నీతిమంతుడైనటువంటి దేవుడు నీతిమంతులుగా మనల్ని చేస్తూ వచ్చాడు. సో ఉదయకాలం సో ఆయన నీతిమంతుడైన దేవుని ద్వారా మనం నీతిమంతులంగా చేయబడినటువంటి మన జీవితంలో మనం ఆశించినది మనం పొందాలి అని అంటే దేవునికి ఇష్టమైనవి మనం చేయడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన విధానంలో మనం జీవిస్తామో సో మనం ఏది అడిగినా కూడా ఆయన ద్వారా మనకు దొరుకుతుంది, మనం పొందుతాం కూడా. ఉదయకాలం సో నా జీవితంలో నేను ఆశిస్తున్నాను కానీ నాకు అది దొరకట్లేదు, నేను దాన్ని పొందలేకపోతున్నాను. సో దేవుని మీద ఎన్నో విధాలుగా నేను ఆశ పెట్టుకుంటా ఉన్నాను కానీ నా జీవితంలో నేను పొందలేకపోతున్నానని నువ్వు ఉదయకాలం అనుకుంటున్నావేమో. దేవుడు మరలా నీ జ్ఞాపకం చేస్తున్నాడు, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. సో దేవుని సమయంలో దేవుడు తప్పకుండా మనకి అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు అనమాట. మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం, అనేక మంది మన పితరులు సో దేవుని ద్వారా సమస్తాన్ని పొందినట్లుగా, వారు ఆశించినది వారు పొందినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఉదయకాలం దేవుని కూడా మనం ప్రేమిస్తూ వచ్చినప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలు మనం గైకొంటూ వచ్చినప్పుడు, దేవునికి దేవుని దృష్టిలో మనం ఇష్టమైనవి చేస్తూ వచ్చినప్పుడు మనం ఏది అడిగినా కూడా దేవుని ద్వారా మనకి దొరుకుతుందనమాట. ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేసిన విధానంగా మన జీవితంలో మనకి ఏది ఇష్టమో దేవుడు మనకి ఆలస్యం చేయకుండా దేవుడు అనుగ్రహించేటువంటి దేవుడు. ఎందుకంటే మనం సేవించేటువంటి దేవుడు మాట తప్పని దేవుడు, మాట్లాడేటువంటి దేవుడు, జీవంగల దేవుడు. సో ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో మనలను తల్లి గర్భంలో పిండంగా రూపించబడక ముందే మన జీవిత దినములను లెక్కించినటువంటి దేవుడు మన జీవన ప్రయాణంలో మనకి ఏది అవసరమో సో తన సమయంలో ఆయన మనకి అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు ఉదయకాలం. సో నీ హృదయంలో నువ్వు వేటిని ఆశించి దేవుని ద్వారా నువ్వు పొందాలని అనుకుంటా ఉన్నావో ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం అనుగ్రహిస్తూ వచ్చారు. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. సో ప్రభు ద్వారా మనం ఆశించినవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సో మనం చేయవలసినది దేవుని యొక్క ఆజ్ఞలు మనం గైకొనాలి. రెండవదిగా ఆయన దృష్టికి మనం ఇష్టమైనవి మనం చేస్తూ వచ్చినప్పుడు ఆయన ద్వారా మనం ఏది అడిగినా కూడా పొందగలం అనమాట ఉదయకాలం. సో నిత్య జీవపు మాటలు వింటున్న మనందరితో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. సో మనం ఆశించిన దానికంటే అధికంగా మనకి ఇచ్చేటువంటి దేవుడు. అంతేకాదు, మనం ఎఫెసీకి రాసిన పత్రికలో చదివితే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా చేయ శక్తిగల దేవుని మనం కలిగి ఉన్నాం ఉదయకాలం. సో మనం అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అధికంగా మనకిచ్చే దేవుని మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు దేని గురించి కూడా మనము ఆలోచించిన అవసరం లేదు. అయ్యో నేను ఆశపడుతున్నాను కానీ పొందలేకపోతున్నాను అన్న దిగులు విచారం నీ హృదయంలో నుంచి నువ్వు తీసివేసుకుంటూ వచ్చినప్పుడు, ప్రభువు మీద నువ్వు ఆధారపడుతూ వచ్చినప్పుడు, దావీదు మహారాజు సెలవిచ్చిన రీతిగా ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. సో దేవుని ద్వారానే మనం పొందగలం. ఉదయకాలం మన పితరులు పొందినటువంటి రీతిగా మన జీవితంలో మనం కూడా దేవుని ద్వారా సమస్తాన్ని పొందగలం. దేవునికి ఇష్టమైన మన జీవితంలో చేసేవారంగా ఉంటూ వచ్చినప్పుడు దేవుని ద్వారా మనము పొందగలం. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు ఆశించినది అనుగ్రహించి మీరు అన్ని విషయాల్లో సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.